PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. అమెరికాలో ప్రముఖ భారతీయ వైద్యులు డాక్టర్ పొదిలి సుధాకర్ మృతి. 1979లో అమెరికా వెళ్ళిన వీరి సతీమణి డాక్టర్ శోభ సేవాధర్మంతో వైద్య వృత్తి చేసేవారు. వైద్య వృత్తితో పాటు ఆధ్యాత్మిక సాధన, సన్నిహితులకు ఉపనిషత్తులు, గీత, విష్ణు సహస్రనామ ప్రవచనాలు చేసేవారు. వీరి స్వగ్రామం అమరావతి. అమరావతిలోని శ్రీ రామకృష్ణ హిందూ స్కూల్లో చదివిన డాక్టర్ సుధాకర్ అమరావతిపై ఎక్కువ మక్కువ చూపేవారు. భారతీయత మీద ఉన్న అభిమానంతో అమరావతిలోని శ్రీ సరస్వతి శిశు మందిర సంస్థకు భూరి విరాళాన్ని సమర్పించారు. డాక్టర్ సుధాకర్ తండ్రి నరసింహమూర్తి శ్రీ రామకృష్ణ హిందూ హై స్కూలు ప్రారంభం నుండి జీవితకాలం ఆఫీస్ మేనేజర్గా సేవలు అందించడం గమనార్హం. డాక్టర్ సుధాకర్ మృతి పట్ల సంతాపం తెలియజేసిన వారిలో డాక్టర్ వావిలాల సుబ్బారావు, సరస్వతి శిశు మందిర్ సభ్యులు శ్రీ శనగవరపు రామ్మోహన్ శర్మ, పులిపాటి వెంకట పవన్ కుమార్, శ్రీమతి శివపార్వతి, కౌశిక ప్రసాద్, ప్రధానోపాధ్యాయులు కోలా వెంకటేశ్వరరావు, యోగాశ్రమ నిర్వాహకులు డాంకీ విజయలక్ష్మి, కోనూరు అప్పారావు, రామకృష్ణ హిందూ హై స్కూల్ యాజమాన్యం తదితరులు ఉన్నారు.